నిన్న మొన్నటి వరకు ఆ ఊరి పేరు ఆ జిల్లాలోనే తెలియదు. కానీ నేడు ఆ జిల్లాలో మారుమ్రోగుతున్న పేరు ఆ ఊరు. ఆ పేరు namapuram. నల్గొండ జిల్లా marriguda mandal లో ఉంది. ఇంతకీ ఇప్పుడు ఆ ఊరి పేరు నల్గొండ జిల్లా అంతా వినిపించడానికి కారణం ఏంటో తెలుసా? అందుకు కారణం ఆ గ్రామంలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం, అక్కడ జరిగే శివరాత్రి మహోత్సవాలు. అన్నింటికన్నా ముఖ్యంగా ఆ గ్రామంలో జరిగే శివరాత్రి deeparadana మహోత్సవం. సాధారణంగా శివుడికి కార్తీక మాసంలో deeparadana కార్యక్రమం చేస్తారు. కానీ namapuram kasi viswaswara స్వామి ఆలయంలో శివరాత్రి పర్వదినాన 10,000 deeparadana మహోత్సవం జరుగుతుంది. నల్గొండ జిల్లాలోని 10,000 deeparadana కార్యక్రమం జరగడం ప్రప్రథమంగా 2018లోనే మొదలైంది. శివరాత్రి పర్వదినాన శివాలయంలో చేసే deeparadana పరమేశ్వరుడి కృపను అందిస్తుందన్న పురాణ గ్రంథాల ఆధారంగా ఇక్కడ విశిష్టంగా ఆ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి నల్గొండ జిల్లా నుండే కాక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది తరలి వస్తుంటారు. బహుగానం వెంకటేశ్వర శర్మ అనే పండితుడి కోరిక మేరకు podduturi veerasam guptha అనే దాత తన అల్లుడు కర్ణాటి అనిల్ కుమార్, కుమార్తె స్వప్నల సహాయ సహకారాలతో ఈ ఆలయాన్ని 2017వ సంవత్సరంలో నిర్మించారు. వీరేశం గుప్తా గారిని ఆదర్శంగా తీసుకుని కందికట్ల కృష్ణయ్య సోదరులు ఆ గుడి ఆవరణలోనే ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించారు. ఈ ఆలయం ప్రత్యేకతల గురించి గ్రామస్తులు, గుడికి విచ్చేసే భక్తులు చాలా గొప్పగా చెప్తుంటారు. గుడి నిర్మాణ సమయంలో ఓ సర్పం పనివాళ్ల విశ్రామ సమయంలో గర్భగుడిలో ప్రవేశించి నిద్రించి వాళ్ళు తిరిగి పనిచేసుకునే సమయానికి తిరిగి వెళ్ళిపోయేదని, ఆ సర్పం ఇప్పటికీ గుడిలో ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా తిరుగుతోందట. అలాగే ఆ గుడి కట్టాక ఆ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలలో మంచి వర్షాలు పడి మంచి పంటలు పండాయని గ్రామస్తులంటారు. అందుకే అతి చిన్న గ్రామంలో అతి అద్భుత కార్యక్రమంగా అక్కడ deeparadana కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.